బాపట్ల నియోజకవర్గంలోని గోపాపురం గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అర్బన్ పథకం ద్వారా నిర్మించిన గృహాలను బాపట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డీఈ శ్రీనివాసరావు, బాపట్ల తహసీల్దార్ సలీమా, హౌసింగ్ అధికారి, బాపట్ల మండల పార్టీ అధ్యక్షుడు ముక్కాముల సాంబశివరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు ఆశీర్వాదం, బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీరామయ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
హౌస్ ఓనర్ ఇంట్లో ఇంటికి వెళ్ళవు హౌస్ ఓనర్.
ఎన్నాళ్ళైంది కట్టి ఇది? మొత్తం ఎంత అయింది?
మా ఎక్కడికి?
పదమూడు లక్షలు అయింది. సైటు మీది సైజు పెంచారా?
హౌస్ వాళ్ళు ఎవరు?
అది పక్కన
ఇంటి ఓనర్ పక్కన పెట్టుకోండి.
ఈ లక్ష యాభై తొమ్మిది వేలు వచ్చినాయా?
కొట్టాను వసలా మనం పెట్టి.
కర్నూలు జిల్లా ఆదోని మెడికల్